ములుగు జిల్లాలో మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు స్కాలర్షిప్ అందించారు. చదువుతో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మలబార్ ట్రస్ట్ అండగా నిలబడుతుందన్నారు. ఈ కార్యక్రమానికి మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్య, ఆరోగ్య రక్షణ, పర్యావరణ పరిరక్షణ, పేదరిక నిర్మూలన వంటి సామాజిక సేవలు చేస్తున్న చారిటబుల్ ట్రస్ట్ను మంత్రి సీతక్క అభినందించారు. ప్రతిభ కనపరిచిన నూట ఎనభై మంది విద్యార్థులు మంచిగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని కలెక్టర్ కోరారు.
తెలంగాణ ప్రాంతంలో మూడు వేల తొమ్మిది వందల మంది స్టూడెంట్స్కి దగ్గర దగ్గర మూడు కోట్ల బడ్జెట్తో నూట పదహారు కాలేజీలు మేము సెలెక్ట్ చేసుకొని అందులో ఎలిజిబుల్ అయిన స్టూడెంట్స్ని ఆన్లైన్ అప్లికేషన్స్ ద్వారా స్టూడెంట్స్ రిక్వైర్మెంట్ తీసుకొని ఎలిజిబుల్ అయిన క్యాండిడేట్స్కి ఈరోజు ములుగు సరౌండింగ్ ప్రాంతాల్లో ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా స్కాలర్షిప్స్ మేము అందజేయబోతున్నాము. అందులో భాగంగా మూడు వందల నలభైకి పైగా స్టూడెంట్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ములుగు ప్రాంతంలో నూట ఎనభైకి మంది స్టూడెంట్స్కి మేము స్కాలర్షిప్స్ అనౌన్స్ చేయడం జరిగింది. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున మరొకసారి ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఈరోజు ఇక్కడ స్కాలర్షిప్స్ అందుకుంటున్నారో వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళకి ఈ ఫండ్ ఏదో విధంగా ఉపయోగపడి వాళ్ళ ఫర్దర్ ఎడ్యుకేషన్లో కానివ్వండి వాళ్ళ లైఫ్లో ఉపయోగపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.
సో ఈ రోజు కూడా మీరు ఏదైతే చాలా మంది పిల్లలు వచ్చారో ఇంటర్లో వచ్చిన వాళ్ళు, ఇది మీకు ఇది ఒక ఇన్సెంటివ్, ప్రోత్సాహధనం. ఇది ఇక్కడికే ఆగదు. ఈ పదివేల రూపాయలు పది లక్షల రూపాయలు అవుతుంది, పది కోట్ల రూపాయలు అవుతుంది. మీరు కష్టపడి పని చేయాలి, కష్టపడి చదువుకోవాలి. మీకు, మీ తల్లిదండ్రులకి, మీ కుటుంబానికి, మీ ఊరికి మంచి పేరు తీసుకురావాలని ఒక సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ చేసిన మలబార్ వాళ్ళకి.